హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. ఈరోజు నేను 2 కేజీతో టమాటా పచ్చడి చూపించబోతున్నానండి, నిల్వ పచ్చడి. అలాగే ఎంతెంత మెజర్మెంట్ వేసుకోవాలో మొత్తం కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో రాసి ఉంచానండి. మిస్ కాకుండా అందరూ కూడా చూడండి. అలాగే టమాటాస్ కూడా మనకి రేటు తక్కువగా ఉంది, సీజన్ కదండి. ఇప్పుడు ఇలా తక్కువగా ఉన్న టైంలో తీసుకొని పచ్చడి పెట్టుకుంటే 6 మంత్ వరకు మనకి మార్నింగ్ టిఫిన్స్కి ఎలాంటి హడావిడి లేకుండా గడిచిపోతుందండి. చూడండి, ఇలా బాగా ఎర్రగా పండిన టమోటాలని నేను 2 కేజీ తీసుకున్నానండి. మొత్తం మెజర్మెంట్ అన్నీ కూడా నేను 2 కేజీకి సరిపడా చూపించబోతున్నానండి. టమోటా మొత్తాన్ని కూడా ఇలా వాటర్లో బాగా వాష్ చేసేసుకొని ఒక పొడి క్లాత్ పైన వేసి ఒక 2 అవర్స్ అయితే తేమ అనేది లేకుండా బాగా వాష్ చేసి పెట్టుకోవాలంటే ఈ పచ్చడిలో ఎక్కడ కూడా తేమ తగలకుండా ఉంటే మనకి 6 మంత్ వరకు కూడా పాడైకుండా ఉంటుందండి. అలాగే కొంతమంది చెప్తారు బూజు పట్టేస్తుంది కొన్ని రోజులకి అని. అలా బూజు కూడా పట్టకుండా ఉండేదానికి టిప్స్ అన్నీ కూడా ఈరోజు నేను చెప్పబోతున్నానండి. ఇలా వాష్ చేసిన టమోటాలు అన్నిటిని కూడా ఒక 2 అవర్స్ అయితే ఇలా ఆరబెట్టేసుకొని క్లాత్లో తుడిచి పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు 2 కేజీ టమోటా పచ్చడికి నేను మెజర్మెంట్ చూపించబోతున్నానండి. అలాగే కొత్త చింతపండు 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఎక్కడ కూడా గింజలు కానీ నార కానీ లేకుండా ఇలా 200 గ్రామ్ తీసుకోవాలండి. మనకి 2 కేజీకి 200 గ్రామ్ చింతపండు అయితే సరిపోతుందండి. పాత చింతపండు కాకుండా కొత్త చింతపండు అయితే పచ్చళ్ళకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చిల్లీ పౌడర్ 200 గ్రామ్స్ తీసుకున్నానండి. నేను ఇంట్లో చేసిన చిల్లీ పౌడర్ తీసుకున్నానండి. అలాగే సాల్ట్ కూడా 200 గ్రామ్స్ తీసుకున్నానండి. పసుపు 2 టేబుల్ స్పూన్ అండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా 150 గ్రామ్ అయితే వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. అలాగే మెంతుపిండి, ఆవు పిండి రెండు కూడా వేయించి 4 టేబుల్ స్పూన్ మెంతుపిండి, 6 టేబుల్ స్పూన్ల ఆవు పిండి తీసుకున్నానండి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అయితే ఇంతేనండి. మనం 2 కేజీల నిల్వ పచ్చడికి చూపించబోతున్నాను కదండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కొద్దిగా, అలాగే కొద్దిగా చింతపండు ఒకేసారి వేయించుకోవడం కుదరదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇలా 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉంచి బాగా మగ్గనివ్వాలండి. టమోటాలను ఉడికించేటప్పుడు టమోటాలో ఉన్న వాటర్ అయితే ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ వాటర్ కూడా మొత్తం ఇలా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి పిక్కల్ పర్ఫెక్ట్గా వస్తుందండి. కన్సిస్టెన్సీ అనేది వాటర్ కొద్దిగా కూడా లేకుండా ఇలా మొత్తాన్ని కూడా ఉడికించేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ప్యాన్లో చూడండి, ఇలా వాటర్ కొద్దిగా కూడా లేకుండా ఉడికించి పక్కన పెట్టేసుకోవాలండి. పిక్కల్ బూజు పట్టకుండా ఉండడానికి ఇదొక టిప్ అండి. ఇలా వాటర్ కొద్దిగా కూడా లేకుండా ఉడికించుకుంటే మనకి ఏమీ ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు ఆరిన దీనిని మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కొద్ది కొద్దిగా ఒక్కొక్కసారి వేసుకుంటూ మొత్తానికి సరిపడేలాగా నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఒకేసారి వేసుకోకుండా ఇలా ఎక్కువ సార్లు పడుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ స్మూత్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. 2 కేజీ పిక్కల్స్కి నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అయితే వెయిట్లో కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇంకా ఎక్కువ పడితే కారము, సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చునండి. ఇప్పుడు ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టుకొని 800 ml oil తీసుకున్నానండి. మీ దగ్గర ఏ ఆయిల్ అవైలబుల్ ఉంటే అవి తీసుకోండి. పప్పుల ఆయిల్ అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా శనగపప్పు, ఉద్దిపప్పు యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంకొక టిప్ చూపించబోతున్నానండి. మనం పచ్చడి వేసిన తర్వాత ఒక 5 to 10 minutes అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత 3-4 వెల్లుల్లి రెబ్బల గడ్డలు పెద్దవి తీసుకొని కచ్చాపచ్చగా దంచి యాడ్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా కొద్దిగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. వెల్లుల్లిలో కూడా కొద్దిగా తేమ ఉంటుంది కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకోవడం వల్ల కూడా మరింత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేపుకోవాలండి. నిల్వ పచ్చడిలకి ఎప్పుడు కూడా ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇవన్నీ కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమోటా పచ్చడిని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. ఆయిల్ మొత్తం కూడా పచ్చడిలో బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. 5 to 10 minutes అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే పేస్ట్ మొత్తం కూడా ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకొని కుక్ అయిన తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు మనం ఉడికించుకుంటూనే ఉండాలండి. ఇలా ఉడికించుకుంటే మనకి పర్ఫెక్ట్గా బూజు పట్టకుండా 6 మంత్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. చూడండి, ఆయిల్ అన్నీ కూడా పీల్చుకొని మళ్ళీ వదులుతుంది. చూడండి, ఇలా ఎడ్జెస్లో ఆయిల్ అన్నీ కూడా రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కంప్లీట్గా చల్లారనిచ్చి మీరు ఏ బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటారో హెయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో ఉంచి స్టోర్ చేసుకొని 6 మంత్ వరకు మనం స్టోర్లో నిల్వ చేసుకోవచ్చునండి. 6 మంత్ వరకు మార్నింగ్ టిఫిన్స్కి, దోశకి, ఇడ్లీకి, అలాగే కర్డ్ రైస్కి కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన స్టెప్స్తో మీరు నిల్వ చేసుకున్నట్లయితే ప్రిపేర్ చేసి బూజు పట్టకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎండతో పనిలేకుండా ఇన్స్టెంట్గా చేసుకునే టమోటా పిక్కల్ని మీరు కూడా చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Okay friends, thank you for watching. Take care. Bye.